ఈ గాలేదవా 2 వారాల క్రితం వాడి గురించి ఒక వీడియో పెడితే, నేను ఎప్పుడు పాస్టర్లకు చెప్పేది ఒకటే, లలిత్ కుమార్ని ఎక్కడైనా టచ్ చేయండి. ఇప్పటికీ ఆడిని ఆడి ఫ్యామిలీకి సంబంధించిన వరాలు చూపిస్తా. ఒరే, సొంత భార్యతో సరిగా లేక నువ్వు నీ పిల్లల్ని నీ దగ్గర పెంచుకోలేక చర్చికి వచ్చే ఆడవాళ్ళతో నేను మళ్ళీ మళ్ళీ పాస్టర్స్ అందరికీ, హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. 2 వారాల క్రితం ఒక ఊర కుక్క, వాడి పేరేంటి, బ్రో రవీంద్రనాథ్, రెవరెండ్ రవీంద్రనాథ్, ఈ రెండు కాదండి, రెండు వాడి పెట్టుడు పేర్లు, అసలు పేరు ఏదో ఉంది, గాలి రవీంద్రనాథ్. ఈ గాలేదవా 2 వారాల క్రితం వాడి గురించి ఒక వీడియో పెడితే నా గురించి వెంటనే అసలు ఆపుకోకుండా ఎమ్మటే ఏదో వీడియో చేసేసి దానికంటే కౌంటర్ అని పేరు పెట్టేశాడు. అయితే ఆ కౌంటర్ చేసే క్రమంలో ఆడు 2 ఎక్స్ట్రీమ్ డైలాగ్స్ వేసేసాడు. బాగా ఇగో హర్ట్ అయిందిరా బాగా. నేను ఎప్పుడు పాస్టర్లకు చెప్పేది ఒకటే, లలిత్ కుమార్ని ఎక్కడైనా టచ్ చేయండి, ఆడి ఇగో మీద టచ్ చేయొద్దురా, దించుతా ఒక్కొక్కడికి. ఇప్పుడు వద్దురా అంటే ఈడు నిన్ను ఇగో హర్ట్ చేశాడు. ఆడేమన్నాడు ఒకసారి మీరేనండి.
నా గురించి ఏమాత్రము కూడా ఇన్ఫర్మేషన్ లేకుండా వీడేమంటున్నాడు చూడండి ఒకసారి. మొదట ఒక మంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం నేర్చుకోరా lalith kumar.
ఆడు నేను ఆడి గురించి ఏదో ఇన్ఫర్మేషన్ లేకుండా మాట్లాడేస్తున్నానని చెప్పేసి చాలా ఎగస్ట్రాలు చేశాడు. మరి ఆడిని వదులుతానా? లాగే ఇన్ఫర్మేషన్ మొత్తం లాగే. ఎంత చెప్పానండి మనకి. ఇప్పుడు మంచోడు గురించి చెడు చూపించాలంటే కష్టం, కానీ ఎదవని ఎదవని ప్రూవ్ చేయటం ఎంత పాటి భాగ్యం. కాకపోతే కర్మ ఏంటంటే ఈడు ఎదవరా అని చెప్పినా సరే ఆడి సమాజంలో ఉన్న చాలా మంది ఎదవలు మాకు ఇట్లాంటి ఎదవలే కావాలే, ఆడు ఎంత ఎదవ పని చేసినా పర్లేదు మేము ఆడిని నమ్ముతాం, ఆడిదే చీకుతాం అని చెప్పేసి ఆడి చుట్టూనే తిరుగుతూ ఉంటారు. అయితే ఆ గొర్రెలు మారట్లేదు కదా అని చెప్పేసి ఈ ఎదవల గురించి చెప్పడం మానేస్తానా? మాన్ను. ఎందుకంటే మన హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి గొర్రెలుగా మారకుండా ఉండాలి అంటే ఇలాంటి గాడిదల యొక్క నిజ స్వరూపాన్ని చూపించాలి. నేను అదే పని చేస్తా. ఇవాళ కూడా ఆడి గురించి మీరందరూ ఊహించని, అంటే ఆడు చెప్పే నీతులు బట్టి ఆడిట్టంటోడని మీరు కనీసం కళ్ళలో కూడా ఊహించుకోరు. అట్లాంటి షాకింగ్ విషయాలు రివీల్ చేస్తా. అయితే కొన్ని మాత్రమే చూపిస్తా. ఇప్పటికీ ఆడిని ఆడి ఫ్యామిలీకి సంబంధించిన వరాలు చూపిస్తా. ఆడి ఎక్స్ట్రా ఫ్యామిలీ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆడు మళ్ళీ ఒక కౌంటర్ చేస్తాడు చూసారా. ఆ కౌంటర్ చేసినప్పుడు ఓ గజంబార్ మినిమం ఓ గజంబార్ దింపి వినిపిస్తా అప్పుడు ఆడికి. ఓకే, కాకపోతే ఇప్పుడు కూడా చిన్న ట్విస్ట్ ఏంటంటే ఆ ఫ్యాక్ట్స్ అన్ని లాస్ట్లో చూపిస్తా. దానికంటే ముందు ఈ కాష్టపు ముండా కొడుకు యొక్క తెలివితేటలు మీకు చూపించాలి. మరి గాలేదవా, అదే గాలి రవీంద్రనాథ్గా దారా.
అనేక మార్లు క్రీస్తు బోధలు చాలా ఉన్నతమైనవి అని ప్రసంగించిన ప్రవచించిన garikapati narasimha rao గారు ఇటీవల కాలంలో మతోన్మాదిలాగా మాట్లాడుతూ ఆయన అన్నాడు కదా, bible లో కనిపించే క్రియేషన్ స్టోరీ, సృష్టి క్రమం ఏదైతే ఉందో అది చాలా అశాస్త్రీయమని చాలా వ్యంగ్యంగా చాలా హాస్యముగా ఆయన మాట్లాడడము చాలా ఆశ్చర్యానికి గురి చేసింది.
ఆహా, అంటే ఇప్పుడు గరికపాటి గారు ఎల్లకాలు యేసు తోపు, యెహోవా తురుము, మేరీ పతివ్రత అని చెప్పేసి చెప్తుంటే నీకు నచ్చుద్ది. కానీ bible లో లోపాలుగా కనిపిస్తున్న కొన్ని విషయాల గురించి ప్రస్తావిస్తే మాత్రం మీకు మతోన్మాది అయిపోయాడురా. అంటే మీ పుస్తకంలో మీరు రాసుకున్న ఏ శాండాలు ఉంటే ఆ శాండాలన్నీ పొగుడుతా కూర్చోమంటావు. ఓకే, పోనీ ఇంతకీ మీ పుస్తకంలోని యా శాండాలన్నీ ఆయన టచ్ చేశాడు ఒక్కసారి చూద్దామా రండి.
ఈయన అంటాడు కదా,
దేవుడు ఇలా కూర్చున్నాడు, ఆకాశం రావాలి అన్నాడు, ఆకాశం వచ్చింది. భూమి రావాలి అన్నాడు, భూమి వచ్చింది. రాదమ్మా, ఆర్టీసీ బస్సు రావట్లేదు, ఆకాశం భూమి ఎక్కడి నుంచి వస్తాయి? ఈ కబుర్లు చెప్పదు.
దేవుడు భూమి రావాలి అన్నాడు, భూమి వచ్చేసింది. దేవుడు ఆకాశం రావాలన్నాడు, ఆకాశం వచ్చేసింది. ఇది చాలా అశాస్త్రీయము. మరి ఏది శాస్త్రీయము అంటే ఆయన అంటున్నాడు,
ఎర్ర సన్నాసి, ఈ వీడియో మీద నేను చూస్తున్నా, నువ్వు కావచ్చు, ఆ విగ్గుగాడు కావచ్చు, లేకపోతే ఇంకో బొగ్గుగాడు కావచ్చు, పొచ్చుగాడు కావచ్చు, ప్రతోడు కూడా మా bible నన్ను ఎత్తున్నాడు గరికపాటి గారు, మా bible నన్ను ఎత్తున్నాడు గరికపాటి గారు అని చించేసుకుంటున్నారు. ఎరా, అక్కడ గరికపాటి గారు చెప్పే ఏ సందర్భంలో అయినా సరే, సపోజ్ అర సపోజ్ ఎక్కడైనా సరే bible అని కానీ, ఏసని కానీ, ఏకని కానీ, బొచ్చని కానీ, బొంగని కానీ ఎక్కడైనా చెప్పారా? ఎక్కడా లేదే. మరి మీరెట్ట భుజాలు తడుముకుంటున్నారా? ఓహో, అట్ట కూర్చుని ఉద్దర కబుర్లు చెప్పింది మీ దేవుడే అని మీరు ఫిక్స్ అయిపోయారు అంతే కదా. కానీ ఫ్యాక్ట్ ఏంటంటే మీ పుస్తకంలోనే కాదు, ఖురాన్లో కూడా ఇంచుమించు ఎలాంటి సృష్టి క్రమమే ఉంది. అలాగే యూదుల గ్రంథంలో కూడా ఇదే సృష్టి క్రమం ఉంది. ఓ, వాళ్ళ బుక్కే మీరు దొంగతనం చేసి మింకొచ్చారు కదా, కరెక్టేలే. కాకపోతే నువ్వు పిసుక్కుని గరికపాటి గారిని విమర్శ చేసావు చూసావా, ఒకప్పుడు బాగానే మాట్లాడేవాడు ఇప్పుడు మతోన్మాదిలా తయారయ్యాడని. అలా మాట్లాడే అర్హత నీకు లేదురా ఎడ్డేదవా. ఎందుకంటే నువ్వు మా హిందూ ఆచారాలైన ముగ్గు గురించి, మల్లెపూల గురించి, లేకపోతే ఇతర గ్రంథాల గురించి ఎలా మాట్లాడావు ఒక్కసారి నువ్వు చూడు.
చాలా మంది ముగ్గులు వేసేవారు ఉన్నారు. క్రైస్తవులు ముగ్గులు వేయొచ్చా అనే ప్రశ్న చాలా మందికి వస్తా ఉంది. ముగ్గుని సంస్కృతంలో, సాంస్క్రిట్లో రంగవల్లిక అని అంటారు. రంగము అనగా
అబ్బా, నీకు చాలా విషయాలు తెలుసురా ఆంబోత, చెప్పు.
వేదిక, వల్లిక అనగా తీగలతో అల్లినటువంటిది. ఈ యొక్క పరమశివుడిని వారు ఉద్దేశించి, ఓ పరమశివుడా, ఈ యొక్క లోకాన్నంతటినీ కూడా నువ్వు ఒక రంగముగా చేసుకుని, ఒక వేదికగా చేసుకుని నువ్వు అనేక నాటకాలు ఆడుతూ ఉన్నావు. ఈ నాటకాల్లో మేమందరము కూడా ఒక తోలు బొమ్మలు లాంటి వాళ్ళము కనుక ఈ ఇంట్లో కూడా మేము ముగ్గు వేసి నిన్ను ఆహ్వానిస్తా ఉన్నాం. మా ఇంట్లోకి కూడా వచ్చి నువ్వు కొన్ని నాటకాలు ఆడించు ఓ పరమశివుడా అని వారు.
గబ్బెదవ, ఎక్కడ్రా ఇది ఉంది చెప్పింది? ఏ శాస్త్రంలోనా? ఎదవన్నారు ఎదవ. అయినా మరి శివుణ్ణి పిలిపించి నాటకాలు వేయించుకోవటం కోసమే ముగ్గేస్తా ఉంటే మరి వైష్ణవాలయాల ముందు, శాక్తేయ ఆలయాల ముందు, గణపతి ఆలయాల ముందు, ఇతరత్ర ఆలయాలన్నిటి ముందు ఎందుకు వేస్తున్నారు? పోనీ అలా వేయటానికి పర్పస్ ఏదైతే ఈ ముగ్గు సంస్కృతి ఓన్లీ అంటే దక్షిణ భారతదేశంలోనే ఎక్కువగా ఎందుకు కనపడుతుంది? భారతదేశపు ఉత్తర భాగంలో ఎందుకని ఈ ఆచారం పెద్ద కనపడదు? పైగా ఏదో పెద్ద సంస్కృత పండితుడు వచ్చేసి వేద వేదాంగులు చదివేసినోడిలాగా ఈ లంగాగడి కబుర్లు మళ్ళీ. నిజానికి ముగ్గు యొక్క అర్థము, పరమార్థము, ప్రయోజనము అన్నీ కూడా చెప్పొచ్చు. కానీ ఈ అదో మాట్లాడిన ఎడ్డి మాటల గురించి ఇప్పుడు మనం అంతలాగెందుకు తీసుకోవాలి? అది ఇంపార్టెంట్ కాదు. కానీ ఈడు అన్నాడు చూసారా, శివుణ్ణి ఆహ్వానించి నాటకాలు వేయించడం కోసం పిలుస్తారు అని. ఈడు అక్కడ వరకే ఆపేసున్నా కూడా కొంత ఎక్స్క్యూజ్ ఉండేదిరా నీకు. అది చాలా చండాలపు మాట అన్నాడు, ఒకసారి వినండి.
ఇంట్లోకి కూడా వచ్చి నువ్వు కొన్ని నాటకాలు ఆడించి ఓ పరమశివుడా అని వారు శివుడిని వారి గృహంలోకి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్క దేవుణ్ణి ఒక్కొక్క దేవతని వారు జ్ఞాపకం చేసుకుంటూ వేస్తూ ఉన్నారు. మరి క్రైస్తవురాలుగా నీకేం పని? క్రైస్తవుడిగా నీకేం పని ఇంట్లో ముగ్గులు పెట్టుకోవడానికి? ఇంకా చాలా మంది అడుగుతున్నారు, ముగ్గులు ఎందుకు వేయకూడదండి, ముగ్గులు వేస్తే ఏంటండి? ముగ్గులు వేస్తే నువ్వు ఒక దురాత్మని నీ గృహంలోకి ఆహ్వానించుకుని.
విన్నారు కదా. ఇప్పుడు శివుణ్ణి ఆహ్వానించటానికి మనం ముగ్గులేస్తాం, ఓకే, అది తప్పైనా సరే సరే పెద్ద తప్పుగా తీసుకొస్తారు. కానీ ఆ ఎమ్మటే క్రైస్తవుడు అదే ముగ్గేస్తే దురాత్మనే ఆహ్వానించినట్టంట. అంటే ఇక్కడ దురాత్మని ఎవరిని అంటున్నాడు? ఈ లంచ్ కొడుకు. ఎందుకంటే నిన్న ఒక పెద్ద ఆయన చెప్పారు, ఆయన మన శ్రేయోభిలాషి, అయ్యా మీ వీడియోలో కొంచెం లాభాష ఎక్కువ అవుతుంది, పిల్లలు పెద్ద ఆడవాళ్ళతో కలిసి చూడలేకపోతున్నాము అని చెప్పి అన్నారు. నిజమే, ఆయన్ని లంచ్ కొడక అని లంబడి కొడక అని తిట్టడం నాకైనా సరదానా చెప్పండి? కానీ ఆడు నేను నిత్యం పూజించే శివుణ్ణి, నేను కుటుంబ సమేతంగా కూర్చుని ఆరాధించే శివుణ్ణి కుటుంబ సమేతంగా నేను వినలేని పదాల్ని వాడు వాడుతున్నాడుగా, నా శివుణ్ణి దురాత్మ అంటున్నాడుగా. మరి ఈ లంచ్ కొడుకుల్ని లంచ్ కొడకల్లారా అని అడగకపోతే ఇంకేమని అడుగుతాం మేము? అలాగే పిలుస్తాం. ఒకవేళ ఎవరికైనా మా భాష అభ్యంతరకరంగా అనిపిస్తూ ఉంటే దయచేసి కాస్త ఓపిక పట్టండి. దాంతోపాటు వీళ్ళు ఎందుకు ఇటువంటి భాష వాడాల్సిన పరిస్థితి వస్తుంది అనేది ఇలాంటి వీడియోలు పూర్తిగా చూసి అర్థం చేసుకోండి. అంతేగాని don't judge a book by its cover. అర్థమైందా? కేవలం మా మాటలు వినేసి మేము ఎలాంటి వాళ్ళమో జడ్జ్ చేయొద్దు. మేము ఎలాంటి వాళ్ళ మీద యుద్ధం చేస్తున్నామో, ఎలాంటి వాళ్ళ మీద ఎటువంటి భాష ప్రయోగిస్తున్నామో అది ఆలోచించండి మీరు. నా శివుణ్ణి దురాత్మ అన్న ఈ లంచ్ కొడుకు ఓ శవాన్ని పూజ చేస్తున్నాడు. అసలు ఆ శవం కదా, దురాత్మ కూడా కదా, దరిద్రపు కొట్టు ఆత్మ. ఎందుకంటారా? ఒక్కసారి వినండి. ఆ శివారాధన గురించి మాట్లాడుతున్న ఈ శవారాధకుడు ఆ ముగ్గులు వేస్తే వచ్చే దుష్ఫలితాలు ఏంటి అని ఒక మాట చెప్తున్నాడు.
మన హిందూ సహోదరులు వేస్తే అది వారి ఇష్టం, అది వారి ఆచారము. కానీ మనకు అది ఆచారము కాదు. వారు పరమశివుణ్ణి వారి గృహంలోకి ఆహ్వానించి, ఓ పరమశివుడా మా ఇంట్లో నువ్వు నాటకాలు ఆడించు, ఇది ఒక వేదికగా చేసుకో, మా ఇంట్లో నువ్వు నాటకాలు వేయించు, మేము తోలుబొమ్మల్లాగా నీ యొక్క నాటకాలు మేము ఆడుతూ ఉంటాం అని వారు చెప్తా ఉంటే నువ్వేమో తెలియక కొన్ని ముగ్గులు పెట్టి వారిని నువ్వు ఆహ్వానిస్తా ఉన్నావు. అందుకే నీ ఇంట్లో తెలియనటువంటి నాటకాలు, మొగుడు తాగేసి వచ్చి రెండు బీగుతాడు, ఇదొక నాటకం.
బా అబ్బా
పిల్లల మాట వినట్లేదంటావు, అదొక నాటకం.
బా
భార్య సరిగ్గా మాట వినదంటారు, అదొక నాటకం. అప్పులు పాలైపోతూ ఉంటావు, అదొక నాటకం. సమస్యలు వస్తూ ఉంటాయి, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. ఆ పరమశివుడు నీ గృహంలోకి వచ్చి రకరకాల నాటకాలు ఒకవేళ ఆడిస్తూ ఉన్నాడేమో, నువ్వు ఒక తోలు బొమ్మలాగా
బాగుందిరా రే, బాగుందిరా లంచ్ కొడక.
బాగుందిరా, పరమశివుడు వచ్చేసి ఎన్ని నాటకాలు ఆడిస్తున్నాడా? మరి నువ్వు చిన్నప్పటి నుంచి గొర్రెగుడ్డవేగా, చిన్నప్పటి నుంచి గొర్రెగాడివే కదరా. నీ ఇంట్లో ముగ్గులు ఉండవుగా, నీ మొగ్గలకి సిగ్గుండదుగా. మరి నువ్వు చేసిన ఎడ్డి పనులు ఏంట్రా? అంటే నీ గురించి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదో వాగాను అన్నావు చూసావా? ఇన్ఫర్మేషన్ తీసి వాగుతున్నాను. ఒక్కసారి హిందూ బంధువులారా, ఈడెవ్వరం ఏంటో చూడండి. చూస్తున్నారు కదా, ఇది ఒక కోర్టు కేసుకి సంబంధించిన పేపర్స్. ఇవి పబ్లిక్ డొమైన్లోంచి తీసినవి. దీంట్లో వీడి మీద కేసు పెట్టినప్పుడు ఎవరో తెలుసా? గాలి అన్నపూర్ణ, వైఫ్ ఆఫ్ గాలి రవీంద్రనాథ్. ఈ రవీంద్రనాథ్ గాడి వైఫ్ ఆవిడ. ఆవిడ వీడి మీద కేసు పెట్టారు. వీడి మీద కేసు పెట్టింది ఆవిడతో పాటు ఇంకెవరో తెలుసా? ఎవరో తెలుసా? వీళ్ళ కూతురు. అలాగే ఇంకొకళ్ళు ఎవరు? ఈ గాలి రవీంద్రనాథ్ యొక్క కొడుకు. అర్థమైందా? ఈ గాలిగాడి భార్య, గాలిగాడి కూతురు, గాలిగాడి కొడుకు కలిపి ఈ గాలి మీద ఏమని కేసు పెట్టారో తెలుసా? ఒక్కసారి చూడండి. That the first petitioner is legally wedded wife and the second and third petitioners are the children of the respondent. That since 2008 the first petitioner and the respondent loved each other and their marriage was solemnized on 23/5/2012 at Ambedkar Bhavan, Kakinada as per Christian rites and caste customs. ఈ గాలి అనుపమ గారు, అలాగే ఈ గాలి అదవా, వీడి పేరేంటి, రవీంద్రనాథ్ గారు 2008 నుంచి 4 ఏళ్ల పాటు ప్రేమించుకుని 2012లో వీళ్ళిద్దరూ కూడా వివాహం చేసుకున్నారు. చేసుకున్నారు అనే కంటే కూడా చేసుకోవాల్సిన పరిస్థితి వీడికి వచ్చింది. ఎందుకంటే పేజ్ నెంబర్ 8లోని సి కాలంలో ఏముందో చూడండి. The case of the respondent is that at the time of their marriage the first petitioner was 3 months pregnant and after the marriage the respondent went to Vizag to join Masters College of Theology. వీడు పెళ్లికి ముందే ఆవిడని గర్భవతిని చేశాడు. దాంతో వీడు చేసుకోవాల్సి వచ్చింది, అంతే తప్ప ఇష్టపూర్వకంగా చేసుకున్నాడని నేనైతే అనుకోవట్లే. అలాగే చేసుకుని అమ్మాయి డెలివరీ అయిన వెంటనే వీడు అప్పుడు థియాలజీ, మనం చెప్పాడు కదా నాలాంటి థియాలజియన్స్తో మాట్లాడేటప్పుడు అని, వీడు థియాలజీ చేయటం కోసం వైజాగ్ వెళ్ళి అక్కడ మాస్టర్స్ థియాలజీ కాలేజ్లో చదివాడు. ఓకే, ఆ తర్వాత మళ్ళీ ఫస్ట్కి వద్దాం. ఇందాక వీడు అన్నాడు కదా, అలా దురాత్మ నీ ఇంట్లోకి వచ్చి, అంటే శివుణ్ణి నీ ఇంట్లోకి వచ్చి నువ్వు తాగేసి గొడవలు చేసేలాగా, నీ పిల్లల్ని మాట వినకుండా చేసేలాగా, నీ భార్య నీ మాట వినకుండా చేసేలాగా చేస్తాడు అని చెప్పేసి అన్నాడు కదా. మరి ఇప్పుడు ఈడి భార్య ఈడి పిల్లలు వీడి మీద కేసు వేశారు. ఎందుకు వేశారో తెలుసా? చూడండి. That the respondent was addicted to alcohol and committed infidelity. వీడు తాగేసి తాగుడికి అలవాటు అయిపోవటమే కాకుండా అవిశ్వాసానికి పాల్పడ్డాడు. అంటే ఈవిడతో కాకుండా మరొక ఆవిడతో ఉండటం నేర్చాడు. ఈ నాటకాలు మరి వీడు ముగ్గేయుడు, మరి ఎవరితో ఏపిచ్చాడు నాటకాలు? ఓ బహుశా నువ్వు కొంపలో పెట్టుకున్న ఆ శవంగాడు చేయించి ఉండాలి, అంతేగా. నా శివుణ్ణి నువ్వు దూషించినప్పుడు నీ శవాన్ని నేను దూషిస్తాను రా దరిద్ర పెదవా. నీ శవంగాడే ఈ చండాలం అంతా చేశాడు. పైపెచ్చు ఈడి సొంత భార్య ఈడి గురించి ఏం స్టేట్మెంట్ ఇచ్చారో చూడండి. That even after the same there is no change in the respondent's attitude. Respondent అంటే ఈ గాలిగడే. And he continued harassing her physically and mentally. ఆవిడ్ని శారీరకంగా మానసికంగా కూడా హెరాస్ చేశాడట. That he led adulterous life with one lady by name Lakshmi Prasanna. Lakshmi Prasanna అనే ఆవిడతోటి వీడు అక్రమ సంబంధం పెట్టుకుని వివాహేతర సంబంధం గడుపుతూ ఉన్నాడట. పాపం నిజంగా ఈ గాలి అనుపమ గారికి విషయం పూర్తిగా తెలియదు. ఈ లక్ష్మీ ప్రసన్న అనే ఆవిడతో మాత్రమే వీడు ఉంటున్నాడు అని చెప్పి ఆవిడ అనుకున్నారు. అలాగే ఈ లక్ష్మీ ప్రసన్న గారికి ఇంకో ఒకళ్ళిద్దరు రిలేషన్ గురించి తెలిసినా కూడా గత్యంతరం లేక ఇప్పటికీ వీడితోనే ఉంటున్నారు. కానీ విషయం ఏంటి అంటే ఈ లక్ష్మీ ప్రసన్న గారితో వీడు ఆగల. జీవితంలో ఒక అమ్మాయి తనే మొదట అమ్మాయి అవ్వాల్సిన అవసరం లా, కానీ నిజంగా ప్రాణంగా ప్రేమిస్తే ఆ అమ్మాయి ఖచ్చితంగా చివరి అమ్మాయి అయ్యే అవకాశం ఉంటుంది. కానీ వీడి వేట ఈ లక్ష్మీ ప్రసన్నతో ఆగల. తర్వాత ఇంకో 5-6 మందితో జరుగుతూ ఉంది, ఇప్పటికీ జరుపుతున్నాడు. అలాగే వాళ్ళని బ్లాక్మెయిల్ కూడా చేస్తా ఉన్నాడు. నువ్వు నా గురించి కనుక విషయం బయటికి చెప్తే నీ గురించి పోస్టర్లు వేపిస్తాను, పాంప్లెట్లు వేపిస్తాను, మీ కుటుంబ సభ్యులకి లెటర్లు రాపిస్తాను, చర్చ అంతా నిన్ను బద్నాం చేస్తాను అని చెప్పి బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నాడు. ఆ కాల్ రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. కానీ కొంత బఫర్ ఇవ్వాలిగా ఈడికి. ఈడి బలుపంతా దించాలి ఇప్పుడు నేను. అక్రమ సంబంధాలు పెట్టుకుని కట్టుకున్న భార్యని, ఇద్దరు బిడ్డలతో సహా ఉన్న భార్యని విడిచిపెట్టేసి రోడ్డును పడేసి కనీసం వాళ్ళకి భరణం కూడా ఇవ్వకుండా ఆ భరణాన్ని తప్పించుకోవటం కోసం వాళ్ళ క్యారెక్టర్ మీద కూడా నిందలేస్తూ వీడు చాలా నాటకాలు వేస్తా ఉన్నాడు. అలాంటి నీచపు బతుకు వీడు బతుకుతా ఉన్నాడు. వీడొచ్చేసి నన్ను కుక్కని, నక్కని, గాడిదని, బొంగని, బొచ్చని మాట్లాడుతూ ఉన్నాడు రా. ఒర కుక్క రవీంద్రబాబు, నేను నీకు ఎప్పుడూ చెప్పా ఫస్ట్లోనే, ఒరే lalith kumar ఎక్కువ కెలకొద్దు, నేను మంచోడినే, కానీ అది హిందువులకే, అర్థమైందా? హిందువుల్లో కూడా కొంతమందికి నేను చండశాసనుడుగా ఉంటా కొన్నిసార్లు. నీలాంటి వాడి విషయంలో పరమ కర్కోటకంగా ఉంటాను రా. పోనీ ఈడు ఇన్ని శుద్ధపూస కబుర్లు చెప్పి ఈడేమన్నా పెళ్ళేమన్నా శుద్ధంగా చేసుకున్నాడా? ఒకసారి మళ్ళీ సెకండ్ పేజ్ లోకి రండి. That after the marriage the first petitioner join the respondent with household articles worth 2 lakhs in his joint family at Indrapalem, where the respondent along with his mother, his brother, sister and her husband used to live. That after few days of the marriage, the respondent and his family members started harassing her, demanding her to bring dowry of 5 lakhs. ఇది ఇనిషియల్గా పెళ్ళైన ఒక సంవత్సరానికి ఇంకో 5 లక్షలు అదనపు కట్నం తెస్తావా లేదా అని ఏమైనా శారీరకంగా మానసికంగా హింసించారు. ఆ హింసించిన వాళ్ళలో ఈ రవీంద్రనాథ్ ఎవడైతే ఉన్నాడో గాలిగడు, ఈ గాలిగడల నాన్న కూడా హింసించాడట. ఆ విషయం కూడా ఈవిడ ఈ పిటిషన్లో మెన్షన్ చేశారు. అంతేనా? ఆ తర్వాత కూడా మళ్ళీ ఒక 2 ఏళ్లకు 3 ఏళ్లకు మళ్ళీ హెరాస్మెంట్ చేస్తూ that after the birth of second and third petitioners, అంటే కూతురు కొడుకు ఇద్దరు పుట్టిన తర్వాత కూడా the respondent increased his harassment and he used to beat the first petitioner to bring dowry of rupees 5 lakhs and a sum of rupees 2 lakhs for his sister. ఇప్పుడు ఈడికి కావాల్సిన 5 లక్షల కట్నంతో పాటు ఈడి చెల్లికి వీళ్ళ అక్కకో ఆమెకి ఇవ్వాల్సిన ఒక 2 లక్షల రూపాయలు ఆడపడుచు కట్నం గురించి కూడా అడుగుతా ఉన్నాడు. ఎరా మరి వరకట్న దురాచారం, అది హిందువుల ఆచారం, ఇది లొల్లకాయ ఆచారం అని సొల్లు కబుర్లని చెప్పేవారుగా. అంటే ముగ్గేసుకోవటం మాత్రం హిందువుల ఆచారం అయిందా? వరకట్నం దొబ్బి తినటానికి మాత్రం ఆచారం అడ్డం రాలేదా? ఇక ఆ తర్వాత మధ్యలో కొంత బ్లా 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 ఏదో ఉంది, అది విడిచిపెట్టేసి అసలు కంటెంట్కి వస్తే, and they confessed their guilt and agree to restore the happy marital life. ఆ తర్వాత పెద్దవాళ్ళు అవతల వాళ్ళు వచ్చి మాట్లాడితే వీళ్ళు కూడా సరే ఆగి విన్నారు. ఎలా మాట విన్నారో తెలుసా? వినండి. And the father of the first petitioner presented an air conditioner. అంటే గాలి అనుపమ గారు వాళ్ళ తండ్రి ఒక ఎయిర్ కండిషనర్ని, రిఫ్రిజిరేటర్ని, వాషింగ్ మెషిన్ని, ఒక హోండా యాక్టివా స్కూటర్ని విత్ రిజిస్టర్డ్ నెంబర్ కూడా ఇచ్చారు. ఈ నీటిని ఇస్తే అప్పుడు బాబు మళ్ళీ కాపురం చేయడానికి ఒప్పుకున్నాడు. ఎందుకంటే బాబు కాపురం చేయాలంటే చాలా కాస్ట్లీ. మరి ఈడికి ఇంత కట్నం పిచ్చ కట్న పిశాచీడు, ఇంకో భార్య ఉండగానే ఇంకొక ఆమెతోటి అక్రమ సంబంధం నడుపుతున్న కామ పిశాచీడు. అది కూడా నేను చెప్పడం కాదు పాపం, ఇక్కడ చూడండి కంటిన్యూషన్ ఇందాక చెప్పడం మర్చిపోయా. That the respondent used spend time with her in the bedroom even in the presence of the first petitioner, stating her as his close friend. ఆమె నా క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పుకుంటూ భార్య ఉండగానే భార్య ముందే ఆవిడతో బెడ్రూమ్ లో గడపడం స్టార్ట్ చేశాడట. ఇవన్నీ నేను చెప్తున్నా కదరా గాలేదవా. నీతో దాదాపు 13-14 సంవత్సరాలు కలిసి ఉన్నావిడ, పెళ్లి చేసుకుని సుమారు 10 ఏళ్లు నీతో ఉన్నావిడ, ఆవిడ స్వయంగా చెప్తున్న మాటరా. పోనీ ఈ కేసులో ఆవిడతో పాటు పిటిషనర్స్ గా ఉంది ఎవరు? నీ రక్తం పంచుకు పుట్టిన ఇద్దరు పిల్లలే. సొంత భార్యతో సరిగా లేక నువ్వు నీ పిల్లల్ని నీ దగ్గర పెంచుకోలేక నీ పిల్లలకే నువ్వు చెడైపోయినోడివి. నువ్వు సమాజాన్ని ఉద్ధరిస్తావు, సమాజాన్ని బాగు చేస్తావు. చర్చికి వచ్చే ఆడవాళ్ళతోటి అక్రమ సంబంధాలు పెట్టుకుంటుంది నువ్వు, ఆ చర్చికి వచ్చే ఆడవాళ్ళని బ్లాక్ మెయిలింగ్ చేస్తుంది నువ్వు. అవన్నీ కూడా వదులుతా తొందరలో. ఇప్పుడు లేక కాదు, ఇప్పటికీ ఉన్నాయి, కానీ ఇంకా రావాల్సినవి కొన్ని ఉన్నాయి, అన్నీ తీసి వదులుతా. అసలు ఇంట్లో భార్య ఉండగా పిల్లలు ఉండగా నీకు అడ్డమైన వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవాల్సిన అవసరగత ఏమొచ్చిందిరా? మనం చించుకున్నావు కదా అవసరగత అవసరగత అని, అంత అవసరగత ఎందుకు వచ్చిందిరా నీకు? హిందూ బంధువులారా, మళ్ళీ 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 చెప్తున్నాను, చర్చిల్లో జరిగేది ఇదే. అక్రమ సంబంధాలు, అక్రమ సంపాదనలు, ఇంతకు మించి ఏమీ ఉండదు. ఈడు తాగుబోతూ, తిరుగుబోతూ, కట్న పిశాచి, కామ పిశాచి, ఇన్ని లక్షణాలు పెట్టుకుని ఈడంట ఆ lalith kumar ఫోన్ పేలో డబ్బులు అడుగుతున్నాడు. నువ్వు మళ్ళీ నీ బతుకు తగలయ్యా. నేను నా పోరాటానికి, నా కార్యక్రమాలకి నేను డబ్బులు అడిగి తీసుకుంటున్నాను రా. కానీ నీలాగా ఇలా అవసరాలని చూపిస్తూ, లేకపోతే ఒకళ్ళ అవసరాలను అడ్డు పెట్టుకుని ఒక ఆడబిడ్డ జీవితాన్ని నాశనం చేశాను అని చెప్పి నువ్వు నిరూపించరా. నీకు లైఫ్ టైం ఛాలెంజ్ ఇస్తున్నా, నిరూపించరా. ఊరకుక్క. ఇలాంటి ఈ ఊరకుక్క శివుణ్ణి దురాత్మ అంటున్నాడు. కొంపలో ఒక దరిద్రపు గుట్ట ఆత్మను శవాన్ని పెట్టుకుని కూర్చునే యదవీడు ఈడు శివుని గురించి మాట్లాడుతున్నాడు. మరి శివుడి గురించి దురాత్మ అన్న వీణ్ణి ఏం చేయాలి చెప్పండి? పైగా ఈడు మళ్ళీ ఛాలెంజ్లు, నీ దగ్గర ఉన్నోళ్ళు తలకాయలు తెమ్మంటే పిలకలు తెస్తారు, బట్ నా దగ్గర ఉన్నోళ్ళు పిలకలు తెమ్మంటే తలకాయలు తెస్తారంట. తెమ్మనరా సరదాగా తెమ్మను తలకాయని. నీ దగ్గర ఉన్నోళ్ళు తలకాయలు తీస్తారు, నేను తలెత్తుకోకుండా చేస్తా చెత్తగా. పోనీ ఇన్ని నీతి కబుర్లు చెప్తున్నాడు కదా ఈ ఎదవ గాలి ఎదవ. sanatandharmam అంటేనే అసలు ఆ భూత ధర్మం అన్నాడు, లేకపోతే hindutva అంటేనే తప్పుడుది అన్నట్టుగా మాట్లాడాడు కదా. మరి ఎర నీ పెళ్ళం నీ మీద కేసు పెడితే ఆ కేసును వాదించుకోవటానికి ఒక గాబ్రియేలు, పీనేలు, నతానేలు, పెనియేలు, సమూయేలు, దానియేలు ఎవరిని పెట్టుకోకుండా దొరబాబుని, రామలింగ శర్మ గారిని అడ్వకేట్లుగా ఎట్టబెట్టుకున్నారా? సిగ్గనిపించట్లా? మరి విగ్రహారాధకులు, బహుదేవతారాధకులు నీ తరఫున లాయర్లుగా పనికొస్తారా? నీ గొర్రెల్లో, నీ చర్చకు వచ్చే వాళ్ళు ఒక్క లాయర్ మీద నువ్వు విశ్వాసం ఉంచలేకపోయావంటే నీ దేవుడి మీద నీకు ఏపాటి నమ్మకం ఉందో కూడా అర్థమైందిరా గాలెదవ. ఈడు మాత్రమే కాదు, ఈడితో పాటు ఇలాంటి ఎదవలు చాలా మంది ఉన్నారు. అలాంటి ఎదవలు అందరు బాధితులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఓకే, మేము ఎప్పటికీ కూడా మీ సమస్యల్ని పరిష్కరించడానికి we are open to service. అలాగే మీకు ఏదన్నా చట్టపరంగా ఏదన్నా ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందుల విషయంలో కూడా నేను చేయగలిగినంత మాక్సిమం చేయడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ధైర్యంగా కింద దిగువన కనపడుతున్న ఫోన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అప్రోచ్ అవ్వండి. వీడు బాధితులు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళు కూడా రండి. ఓకేనా? సో హిందూ బంధువులారా, stay tune to Hindu Janashakti. ఇలాంటి ఎంతో మంది గుట్లు మీరు చూసే అవకాశం ఉంటుంది. క్రైస్తవ్యం యొక్క గుట్టుని సమూలంగా సమగ్రంగా మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళని కూకటి వేళ్లతో సహా పీకేయటమే నా పని. నేను మళ్ళీ మళ్ళీ పాస్టర్స్ అందరికీ ప్లీజ్ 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 దయచేసి చెప్తున్నాను, నా జోలికి వచ్చి అనవసరంగా మీ బతుకుని రోడ్డు నేసుకోకండి దరిద్రులారా, పరమ సన్నాసులారా. నేను మంచోడిని కాదురా, ఈ విషయంలో అస్సలు మంచోడిని కాదు, మీ విషయంలో అస్సలు మంచోడిని కాదు. సరేనా? జై శ్రీరామ్, భారత్ మాతకి జై. ఇలాంటి యదవలందరినీ చాలామందిని ఎక్స్పోజ్ చేస్తా, వెయిట్ చేయండి.